శ్రీకాకుళం ట్రైనింగ్ సెంటర్లో ఉన్నటువంటి కొత్తగా అపాయింట్ అయినటువంటి పీడీ సార్స్ అండ్ మేడమ్స్, అమ్మా congratulations sirs, congratulations madams, congratulations. And ఈ పిక్చర్లో ఉన్న ప్రతి ఒక్కరికి thank you so much. చక్కగా ఒక గ్రూప్ ఫోటో పంపించినందుకు. నేను ఏదైనా సాధించిందంటూ ఉంది అంటే ఇలా మీరు పంపించినప్పుడు చాలా ఆనందిస్తాను నేను. ఇందులో ఈ ఇమేజ్లో ఉన్నటువంటి 90% మంది టాపర్లండి. అంటే 80 ప్లస్లు అద్భుతమైన స్కోర్ చేసిన వాళ్ళు, తెలివైన వాళ్ళందరూ కలిసి ఒక దగ్గర ఫోటో తీసుకుంటే ఇంత అందంగా ఉంటుందని ఈరోజే తెలిసింది నాకు. ఎవరిని చూసినా టాపర్లాగే కనిపిస్తున్నారు. మీరు కష్టపడి చదువుతున్న రోజులు కూడా నాకు గుర్తొస్తున్నాయి, నా కళ్ళ ముందు మెదులుతున్నాయి. అమ్మా కంగ్రాచులేషన్స్. ఫస్ట్ అటెంప్ట్లో జాబులు కొట్టిన మేడమ్స్ ఉన్నారు ఇందులో, ఫస్ట్ అటెంప్ట్లో జాబులు కొట్టిన సార్స్ ఉన్నారు. అలానే లాంగ్ టర్మ్ తీసుకొని అద్భుతమైన స్కోరుతో జాబులు కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఫైనల్గా లాంగ్ టర్ము ఒక పేషెన్సీ చూపించాలి, సహనము చూపించిన వ్యక్తులు ఈరోజు ఇంత గొప్పగా విజయాన్ని సాధించారు. శ్రీకాకుళం లాంటి డిస్ట్రిక్ట్లో ఇలాగా మీరు ఒక ఇమేజ్లో మీరు ఉండటం అనేది నిజంగా నిజంగా మీ జీవితానికి ఒక గర్వకారణం అమ్మా. అమ్మా, thank you so much.